ఓ శ్రీ గురుభ్యో నమః. ఓ శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedy channel స్వాగతం. ఈ వీడియోలో విష్ణు సహస్రనామంలోని మూడవ శ్లోకంలోని నామాలకు అర్థాలను తెలుసుకుందాం. ఇప్పటి వరకు అతి పవిత్రమైన ఈ స్తోత్రంలో రెండవ శ్లోకంలో 8 నామాలను గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ మూడవ శ్లోకంలోని 7 నామాల గురించి తెలుసుకుందాం. ఆ 7 నామాలు ఏంటంటే యోగో యోగ విదాం నేత ప్రధాన పురుషేశ్వర నారసింహ శ్రీమాన్ కేశవ పురుషోత్తమ అనేది మూడో శ్లోకం. ఇందులో నామాలు 18వ నామం యోగ, 19 యోగ విదాం నేత, 20 ప్రధాన పురుషేశ్వర, 21 నారసింహ వపు, 22 శ్రీమాన్, 23 కేశవ, 24 నామం ఇందులో ఇది పురుషోత్తమ. ఇవి మొత్తం 7 నామాలు అన్నమాట ఈ శ్లోకంలో. యోగం అంటే విశ్వమంతటినీ కలిపి ఉంచిన ఏకత్వమే పరతత్వం అనే ధాతువు కలయిక అనే అర్థం అన్నమాట. ఆ ధాతువు నుండి పుట్టిన శబ్దమే ఇది. విశ్వమంతా విష్ణు యోగమే కదా. విష్ణువుకు యోగ అనే పేరున్నది. యోగము చేత పొందబడదగిన వాడైనందువలన యోగ అనే పేరు వచ్చింది. సాధ్య వస్తువు అయిన భగవానుడే సాధన అయి ఉన్నాడు. సాధ్య సాధనలు తాను సాధన కన్నా వేరేగా ఉండవు. సాధ్య వస్తువైన భగవానుడు తనకన్నా అన్యముగా లేడని భావించి సాధకుడు ఇంద్రియ మనోబుద్ధులు నిగ్రహించి యోగయుక్తుడై యోగీశ్వరుడైన భగవానుతో కలిసి కరిగిపోవుటకు యోగమని ఇక్కడ చెప్పబడింది. యోగ చిత్త వృత్తి నిరోధన అని యోగ ధర్మంలో పతంజలి మహర్షి చెప్పాడు. వృత్తిహీనం మనః కృత్వా క్షేత్రజ్ఞం పరమాత్మని ఏకీకృత్వ విముచ్యతే యోగో యం ముఖ్య ఉచ్యతే అని ఇక్కడ పతంజలి మహర్షి చెప్పిందనమాట. మనస్సు చేసే సంకల్పం వికల్పాలను అణచి క్షేత్రజ్ఞుడైన పరమాత్మ వైపు మనస్సును నిలపడము మరల్చడమే యోగమని పై శ్లోకంలోని కఠోపనిషత్తులో మనకు వివరించబడింది. 18 విధాలైన యోగ నామాలతో విరాజిల్లే భగవద్గీత అనే పర్యాయాలు యోగ శబ్దాన్ని చాలా విపులంగా వివరించాయి. సమత్వమే యోగము, సమత్వం యోగ ఉచ్యతే అని అందరినీ సమానంగా చూడడమే యోగమని సకల కర్మలే యోగమని భగవద్గీత చెబుతున్నది. భాగవతంలో పోతన జడ భరతుణ్ణి గురించి ఇలా వర్ణించాడు. అందులో అతను రాజనీతిని రాజ్యాన్ని వదిలి అరణ్యంలో తపస్సు చేసుకుంటున్నాడని, ఆ అరణ్యాశ్రమంలోనే ఒక జింకపిల్ల మీద ప్రేమ పెంచుకున్నాడని, మరణ సమయంలో ఆ జింక చింతిస్తూనే ఉన్నాడని, ఆ కారణంగా తాను జింకగా పుట్టాడని, జింక రూపంలో మరణించిన తర్వాత మళ్ళీ బ్రాహ్మణుని ఇంట్లో జన్మించాడని, ఆ బ్రాహ్మడు జొన్న చేను కావలిగా ఉన్నాడని, రాజభట్లు వచ్చి కాళికాదేవికి బలి ఇవ్వడానికి ఇతన్ని తీసుకెళ్లారట. జడభరతుని కథ వర్ణింపబడింది. వారు కత్తులు తీసి నరికే సమయంలో అతను సమత్వ బుద్ధి కలిగి ఉన్నాడని భాగవతకర్త ఇలా అంటారు. చంపగ వచ్చిన వారి యందు కరవాలమునందు కాళియందు తాను అచ్యుతముగా భావించి, అనగా సమభావము కలిగిన పెద్దలు మరణ సమయములో కూడా జంకక తల నరికే భటుల యందు కత్తి యందు కాళికాదేవి యందు సమభావన కలిగి ఉండుటయే యోగమని భాగవతం వివరించింది. మనిషికి యోగం ఉండాలి, కానీ యోగం ఉంటే యోగి అవుతాడు, యోగ అవుతాడు. జీవాత్మలోని అహం పోతే జీవే యోగి అవుతాడు. యోగ అంటే పరమాత్ముడే అని ఇక్కడ అర్థం వస్తుంది. ఇక గీతాచార్యుని ప్రకారం గీతలో చెప్పిన జ్ఞానేంద్రియాణి సర్వాణి నిరుజ్య మనసా సహ ఏకత్వ భావన యోగ క్షేత్రజ్ఞ పరమాత్మను. సర్వ జ్ఞానేంద్రియాలను మనసుతో సహా నిగ్రహించి క్షేత్రజ్ఞుని జీవాత్మను పరమాత్మతో ఏకత్వం చేయడమే యోగం అనేది ఇక్కడ భావం. యోగశ్చిత్త వృత్తి నిరోధ అని పతంజలి నిర్వచనం. ఈ యోగాన్ని అవలంబించే వారిని నడిపించే ప్రభు ఆ పరమాత్మనే శ్రీ మహావిష్ణువు అన్నమాట ఇక్కడ అర్థం వస్తుంది. ఇది 18వ నామం యోగం అయిపోయింది. ఇప్పుడు యోగ విధాం నేత అనే నామాన్ని గురించి తర్వాత వీడియోలో తెలుసుకుందాం.